హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. వాళ్ళైతే మంచి కంచి పట్టులో శారీస్ అయితే వచ్చాయండి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మన అడ్రస్ అయితే L P T market, L B Nagar, first floor one zero వన్లో అయితే ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలామంది మాకు నోటిఫికేషన్ రాలేదని అడుగుతున్నారు, అందుకని నేను చెప్తున్నాను అండి, పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. అయితే కంచిపట్టులో శారీస్ అయితే వచ్చాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా బుట్ట వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. కంచి బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ అనేది వస్తుంది. బయట అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only five thousand two hundred fifty రూపీస్లోనే ఇస్తున్నాము. ఆల్ ఓవర్ శారీ మాత్రం మనకి ఇలా ఉంటుంది మొత్తం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Just five thousand two hundred fifty plus shipping మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకి లీఫ్ డిజైన్తో బుట్ట అనేది ఇచ్చారు. చాలా గ్రాండ్గా అయితే ఉంది. కంచి బార్డర్ కూడా మనకి కుట్టు బార్డర్ లాగా ఉంటుందండి. Next colour red with blue colour combination. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ లీఫ్ బూటా వచ్చి మనకి కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మంచి పేస్టల్ కలర్స్ కూడా వచ్చాయండి. చూడండి ఈ కలర్ ఎంత గ్రాండ్గా ఉందంటే చాలా గ్రాండ్గా ఉందండి. Just five thousand two hundred fifty rupees మాత్రమే. ఓకే, నెక్స్ట్ అయితే గ్రీన్ విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, కంచి బార్డర్లో సిల్వర్ జరీ వస్తుంది, కాపర్ జరీ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ రెడ్ కలర్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ లీఫ్ బుట్టా వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉందండి.
నెక్స్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకి మెరూన్ రెడ్లోనే బ్లూ కలర్ కాంబినేషన్లో ఇంకొక శారీ అనేది ఉంది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి లీఫ్ బూటా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మనకి బ్రింజాల్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి నావీ బ్లూలో ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బుటా వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. Next colour lemon yellow with orange colour combination. Colour combinations అయితే చాలా గ్రాండ్గా అయితే వచ్చాయండి. నెక్స్ట్ కలర్ చూసినట్టయితే మనకు మంచి డార్క్ పేస్టల్ కలర్లో వస్తుంది. లైట్ లెవెండర్ షేడ్ లాగా మనకు చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. Next colour yellow with purple అండి, ఇలా వస్తుంది. నెమలి పింఛం బుట్ట వచ్చి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకరాయి కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లవర్ బూట వచ్చి కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. లైట్ గ్రీన్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా గ్రాండ్గా ఉంది. ఇలా వన్ మీటర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్కి నావీ బ్లూ కలర్ పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వచ్చి కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. యాష్ కలర్లో.
Next colour orange with red colour combination అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. వన్ మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్టా వస్తుంది. Only five thousand two hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. Next colour purple with orange colour combination. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు, మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ విధంగా బుట్ట అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి burgundy with navy blue colour అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. Just five thousand two hundred fifty rupees మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి గాజు బ్లూ కలర్కి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. Just five thousand two hundred fifty rupees మాత్రమే. Next colour purple with lemon yellow combination అండి. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా కళాంజలి లాగా బుట్ట అనేది చాలా గ్రాండ్గా అయితే వస్తుంది. కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. Only five thousand two hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే L P T market, L B Nagar first floor one zero వన్లో అయితే ఉంటుంది. చూసారు కదండి వాటి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.